విషయంలో గవర్నమెంట్ పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే వాళ్ళు చూస్తున్నాం మనం, ఆల్రెడీ రైతులకి పంట వేసుకునే టైం దగ్గరికి వచ్చేసింది. కనీసం ఒక గుప్పెడు పూడికి కూడా తీసే పరిస్థితుల్లో ఇవాళ గవర్నమెంట్ కల్పించడం లేదు. అక్కడ అన్ని కోట్లు కేటాయించాం, ఇక్కడ ఇన్ని కోట్లు కేటాయించామని చెప్తాంది. కానీ ఆ కేటాయించిన డబ్బు ఏ రూపేణా ఎటు పోతుందో, ఎవరి జేబుల్లోకి వెళ్తుందో కూడా ఇవాళ తెలియని పరిస్థితుల్లో ఉంది. మొన్న మంత్రి గారు వచ్చారని చెప్పేసి ఇక్కడ రైతాంగం చెప్తున్నారు. కానీ మంత్రి గారు వచ్చి ఏం చేశారు? ఇక్కడ ఓన్లీ చూసి వెళ్ళడం తప్ప ఇంతవరకు సరైన కార్యాచరణ కానీ ప్రణాళిక కానీ ఇక్కడ ప్రకటించకపోవడం చాలా దారుణమైన విషయం. ఎందుకంటే కొన్ని వందలాది మంది రైతులు ఇక్కడ వాళ్ళ పొట్ట చేత పట్టుకుని ఈ పొలాల మీద ఆధారపడి రైతాంగం ఉన్నది. కానీ వాళ్ళు ఇక్కడ పరిస్థితి చూస్తే కనీసం చుక్క వర్షం పడితే ఈ పొలాలన్నీ మునిగిపోయే పరిస్థితి. కనీసం గండు పడి ఉంటే అక్కడ ఆ గండి కూడా పూడ్చలేని దీనస్థితిలో వాళ్ళ గవర్నమెంట్ ఉందని చెప్పడానికి చాలా సిగ్గుచేటుగా ఉన్నది. ఇది దీని అన్నిటి మీద కూడా రేపు ఆరో తారీఖున మన ఎన్టీఆర్ జిల్లా సెక్ర CPI సెక్రటరీగా దోనేపూడి శంకర్ గారి ఆధ్వర్యంలో ఆ రోజున అఖిలపక్ష సమావేశం, మొత్తం రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి ఈ పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చే ప్రారంభించి పూర్తి చేసేదాకా ఒక కార్యాచరణ ప్రణాళిక ప్రకటిస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.